Hello all, welcome to Mee Telugu Ammai. Video చూస్తున్న వాళ్ళంతా లైక్ చేయడం మర్చిపోకండి, సో that video ఇంకొంచెం ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తుకు తెచ్చుకుని బాధపడిపోకు. నువ్వు ఎదుర్కొనే నిందలు, పొగడ్తలు ఏవి శాశ్వతం కావని గుర్తుంచుకో. ప్రశాంతమైన హృదయంతో జీవించు. ఉన్న వాళ్ళకి మీరు ఎంత సహాయం చేసినా అది వాళ్ళ దృష్టిలో చిన్నదే. అదే ఏమీ లేని వాళ్ళకి ఎంత చిన్న సాయం చేసినా వారికి మీరు దేవుడిలా కనిపిస్తారు. అందుకే ఉన్నంతలో లేని వారికి సాయం చేస్తూ ఉండడం ఉత్తమం. నీ వల్ల కాదు అన్న వాళ్ళకి నిన్ను అంచనా వేయడం ఎవరితరం కాదని నీ గెలుపుతో నిరూపించు. మనిషి అన్నాక ఏదో ఒక పిచ్చి ఉండాలి. ముందు నీకు ఏ పిచ్చి ఉందో కనుక్కో, దానికోసం కష్టపడు. నిన్ను భారంగా అనుకునే వారికి దూరంగా ఉండు. నిన్ను బంధంగా భావించే వారికి దగ్గరగా ఉండు. అప్పుడే నీ వ్యక్తిత్వానికి విలువ ఉంటుంది. విరిగిన పాలతో చేసిన పదార్థానికి నలిగిన మనసుతో చేసిన ఆలోచనకి విలువ ఎక్కువ. వీచే పరిమళాన్ని బట్టి పూలపై ఇష్టం ఏర్పడినట్లు నీవు మాట్లాడే మాటలను బట్టి నీపై ఇతరులకు గౌరవం ఏర్పడుతుంది. ఒక మనిషికి ఎక్కడ అహంకారం ప్రారంభమవుతుందో అక్కడే ఆ మనిషికి పతనం ప్రారంభమవుతుంది. మంచి వాళ్ళతో మంచిగా ఉండు, కానీ చెడ్డవారితో చెడ్డగా ఉండకు. ఎందుకంటే వజ్రాన్ని వజ్రంతో కొయ్యగలం కానీ బురదని బురదలో కడగలేం కదా. నీ వెనుక చాలామంది ఉన్నారు అని గర్వపడకు. ఎందుకంటే వెన్నుపోటు పొడిచేవాడు కూడా వెనుక నుండే వస్తాడు అని మర్చిపోకు. ఏ రిలేషన్లో అయినా ఒక్క అడుగు మనం, ఒక్క అడుగు వాళ్ళు వేస్తేనే దగ్గరవుతాం. కానీ అన్ని అడుగులు మనమే వేస్తే చులకన అయిపోతాము. ఒక మనిషికి అహం తగ్గిపోయిన రోజున ఆప్యాయత అంటే ఏంటో అర్థమవుతుంది. ఒక మనిషికి గర్వము తగ్గిపోయిన రోజున తోటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నీతులు అనేవి సుతిమెత్తగా ఉంటాయి, నిజాలు అనేవి మాత్రం సుత్తి దెబ్బలా ఉంటాయి. మూర్ఖుల సభలో ఒకే ఒక మేధావి ఉన్నప్పుడు అతను మౌనంగా ఉంటేనే మంచిది.
ఎవరు ఏమి చెప్పినా వినండి, కానీ మీ అంతరాత్మ ఏమి చెబుతుందో అది మాత్రమే చేయండి. ఎందుకంటే మీ మనస్సాక్షిని మించిన గురువు ఎవ్వరూ లేరు. ఓపికతో భరిస్తున్నారు కదా అని హేళనగా మాట్లాడడం తప్పు. నీ వారైనా పరాయి వారైనా ఎవరిని చులకనగా చూడకూడదు. వారు తిరిగి హేళన చేస్తే భరించలేవు. పేదరికం అంటే డబ్బులు బాగా ఖర్చు పెడితే వచ్చేది కాదు, మీ కోరికలను అదుపులో పెట్టుకోకపోతే వచ్చేది. దారి వెంట పోవడం కాదు, దారి చేసుకుని వెళితేనే మీ ప్రత్యేకత ఏమిటో లోకానికి తెలుస్తుంది. ఎవరు నడవని దారిలో ఒంటరిగా నడవమంటే రాబోయే తరాలకు దారి చూపడమే. మీరు మాట్లాడితేనే కానీ మాట్లాడని బంధాలు వదిలేయడం మంచిది. మీరు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే అక్కడ మీ రిలేషన్ అనవసరం అని అర్థం. ఎన్నో విధాలుగా ఆలోచించి ఒక్క మంచి నిర్ణయం తీసుకోవాలి. లేదంటే ఆ నిర్ణయమే నీ ఎదుగుదలని ఆపివేస్తుంది. కొందరి కోసం మనం భరించలేనంత బాధను కూడా భరిస్తాము. ఎందుకంటే బాధ కన్నా వారితో రిలేషన్ ముఖ్యం కాబట్టి. కానీ వాళ్ళకి ఆ విషయం ఎప్పటికీ అర్థం కాదు. మన మనసెప్పుడు పాలలా ఉండాలి, నీళ్ళలా కాదు. పాలలో ఎన్ని నీళ్లు పోసినప్పటికీ తన రంగుని కోల్పోదు. కానీ నీళ్లలో కొన్ని పాలు పోసినప్పటికీ తన రంగుని కోల్పోతుంది. ఏది మారినా మనం మారకూడదు, మన మనస్సు మారకూడదు. మీరు మానసికంగా కృంగిపోవడం మొదలు పెడితే ప్రతి ఒక్కటి మీ మీద ఆధిపత్యం చూపిస్తాయి. విజయాలకు మూలం మీ మనసు. మీ మనసు శాంతంగా నిబ్బరంగా ఉంటే ఏ చింత మిమ్మల్ని ఏమీ చేయలేదు. భారాన్ని తలచి బాధపడకండి. ఈ ప్రపంచాన్ని మోసే భూమి ఉన్నది మీ కాళ్ళ కిందే అని మర్చిపోకండి. నీకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ నీకోసం వచ్చిన భార్యను, నీ వల్ల వచ్చిన సంతానాన్ని చక్కగా చూసుకోండి. మీరు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినప్పుడు తెలుసుకుంటారు మనుషులంటే ఏంటో. మీరు మోసేది బరువు అనుకుంటే దింపేయాలనిపిస్తుంది, బాధ్యత అనుకుంటే మొయ్యాలనిపిస్తుంది. ఏ వ్యక్తి అయినా మీ ముందు ఏం మాట్లాడుతున్నాడో అదే మీ వెనుక కూడా మాట్లాడాలి. అదే మీ గొప్ప వ్యక్తిత్వానికి నిదర్శనం.
చదువురాని వాడి చేతిలో పుస్తకాన్ని, మనసు లేని వాడి చేతిలో జీవితాన్ని ఉంచకూడదు. ఎందుకంటే ఇద్దరు వాటితో ఆడుకుంటారే తప్ప వాటి విలువ తెలుసుకోరు. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటి వాళ్ళు బాధపడేలా మాట్లాడకండి. ఒక్కసారి అలాంటి వారు దూరం అయితే తెలుస్తుంది మీకు వాళ్ళ విలువ. ఎన్ని చేతులు మారినప్పటికీ సెకండ్ హ్యాండ్ అని పిలవనిది ఒక్కటే ఒక్కటి, అది కేవలం డబ్బు మాత్రమే. నువ్వు సంతోషంగా ఉంటే జీవితం అందంగా ఉంటుంది. నీ మూలంగా ఇతరులు సంతోషంగా ఉంటే ఇంకా ఆనందంగా ఉంటుంది. ఖాళీగా ఉంటే వినాశకర ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి నిన్ను నువ్వు ఎప్పుడూ ఏదో ఒక పనిలో ఉంచుకో. తూటా కంటే శక్తివంతమైనది మాట. ఒక్క మాటతో సంబంధం తెంచుకోవచ్చు, ఒకే మాటతో లేని బంధాన్ని పెంచుకోవచ్చు కూడా. ఒక్కసారి వద్దనుకున్నాక దాని గురించి ఆలోచించడం మానేయాలి. అది ప్రాణం ఉన్న మనిషి అయినా, ప్రాణం లేని వస్తువైనా. మార్చలేని గతాన్ని గురించి ఆలోచించకుండా చేతిలో ఉన్న భవిష్యత్తుకై శ్రమించు. నిజం చెప్పడానికి ధైర్యం ఉండాలి. నిజాన్ని ఒప్పుకోవడానికి అంతకు మించిన ధైర్యం ఉండాలి. వెనుక జనం ఉన్నారని ఎగిరెగిరి పడకు. వెన్నుపోటు పొడిచేవారు కూడా వెనుక నుండే వస్తారు. నీకు అందని దానికోసం ఆశపడకు. నీకు నచ్చని దానికోసం కష్టపడకు. నీకోసం కష్టపడేవారిని మర్చిపోకు. నిన్ను ఇష్టపడేవారిని మాత్రం ఏనాటికి వదులుకోకు. నిజాయితీ ఉన్న చోట మొండితనం ఉంటుంది. విధేయత ఉన్న చోట మంచి ప్రవర్తన ఉంటుంది. ప్రేమ ఎక్కువగా ఉన్న చోట కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. మనుషుల గురించి తెలుసుకోవాలంటే మనీ లేకుండా బ్రతికి చూడు. అన్ని సంబంధాలు వాటంతటా అవే బయటపడతాయి. మీరు దేనికైనా మీకున్న బలంతో సాధించాలి, కానీ ఎదుట మనిషి బలహీనతను అడ్డం పెట్టుకుని సాధించకూడదు. అసూయతో బ్రతికేవారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికేవారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికేవారికి సరైన లైఫే ఉండదు. జీవితంలో కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవడం ఎంత ముఖ్యమో కొన్ని విషయాలు మర్చిపోవడం కూడా అంతే ముఖ్యం.
ఓడిపోతే గెలవడం నేర్చుకో, మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకో, చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకో. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్ప. నీ మీద నీకు ఉండే నమ్మకం శత్రువుని భయపెడుతుంది. నీ మీద నీకు ఉండే అపనమ్మకం శత్రువు బలాన్ని పెంచుతుంది. నోటికి ఏది వస్తే అది మాట్లాడేవాడితో దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే అటువంటి వాడు ఎన్నాళ్ళ బంధాన్ని అయినా ఒక్క మాటతో తెంచగలడు. నిజం తెలియకుండా ఎవరిపైనా నిందలు వేయకు. ఒక్కొక్కసారి అబద్ధాన్ని కూడా నిజమని నమ్మించేవారు ఉంటారు కొందరు. కొన్నిసార్లు మన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో మార్పు జరిగినట్టు అనిపిస్తుంది. నిజానికి మనలో వచ్చిన మార్పే ఆ పరిస్థితులను కొత్తగా చూపిస్తుంది. అబద్ధాన్ని ఆరాధించే ఈ సొసైటీలో నిజాన్ని నిరూపించడం అంత తేలికేం కాదు. ఒకవేళ నిరూపించినా ఆ నిజాన్ని అందరూ అంగీకరించలేరు. డబ్బుని చూసి దగ్గరకు చేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఏనాటికి శాశ్వతం కాదు. ఒక్కసారి మోసపోతే అది నీ తప్పు కాదు. రెండోసారి కూడా మోసపోతే అది ఖచ్చితంగా నీ తప్పే అవుతుంది. మాట అన్నవాళ్ళు మర్చిపోతారేమో, కానీ విన్నవాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. అందుకే మాట అనే ముందే ఆలోచించాలి. మీరు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినప్పుడు తెలుసుకుంటారు మనుషుల విలువ. అలా వచ్చినప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. గొడవ అయినప్పుడు ఒక్క అడుగు వెనక్కి తగ్గితే బంధం నిలబడుతుంది. ఆ ఒక్క క్షణం ఓడినా జీవితాంతం మనిషిగా గెలుస్తాము. ఒక ఆడపిల్ల లైఫ్లో ఏ తప్పు చేసినా కొంతకాలమే ఉంటుంది. కానీ ఓ మూర్ఖునికి ఇచ్చి పెళ్లి చేస్తే మాత్రం లైఫ్ లాంగ్ శిక్ష అనుభవించాల్సిందే. అర్థం చేసుకునేవాడికి మౌనం కూడా అర్థమవుతుంది. అర్థం చేసుకోలేని వాడికి ప్రతి మాట అవార్థమే అవుతుంది. మనీ లేకపోవడం కాదు, మంచితనం లేకపోవడమే నిజమైన పేదరికం.
తోటమాలి రోజు నీరు పోసినప్పటికీ టైం వచ్చినప్పుడే చెట్టు పళ్ళనిస్తుంది. అలాగే మనం రోజుకో మంచి పని చేస్తూ ఉంటే సమయం వచ్చినప్పుడు మంచి ఫలితం కనిపిస్తుంది. బ్రతుకు అనేది ఇంటి కిటికీ లాంటిది. తెరిస్తే వెలుగు, లేకుంటే చీకటి. అలాగే శ్రమిస్తేనే సుఖం, లేదంటే దుఃఖం. అంతా నీ చేతుల్లోనే ఉంది. మీకు ఎవరైనా ఇష్టం లేకుంటే వాళ్ళకి దూరంగా ఉండండి. అంతేకాని ద్రోహం చేయాలని చూడకండి. ఎప్పుడైతే మీరు వాళ్ళకి ద్రోహం చెయ్యాలి అనుకుంటారో మీకు తిరిగి ఏదో ఒక రూపంలో తప్పక చెడు జరుగుతుంది అని తెలుసుకోండి. మీరు ఆటలో గెలవాలంటే పోటీదారులందరినీ ఓడించాలి. కానీ లైఫ్లో మీరు గెలవాలంటే మీ తోటి వారందరినీ ప్రేమించాలి. మీ యొక్క లక్ష్యం ఎంత ఉన్నతమైనది అయితే మీకు ఎదురయ్యే ఆటంకాలు కూడా అంతే బలంగా ఉంటాయి. మంచినీరు నింపుకున్న బావి మౌనంగా ఉంటుంది. అదే ఉప్పు నీటితో ఉన్న సముద్రం గర్జిస్తూ ఉంటుంది. అలాగే అజ్ఞాని అరుస్తూ ఉంటాడు, జ్ఞాని మౌనంగా ఉంటాడు. సముద్రపు నీరు తాగడానికి పనికిరానట్టే అజ్ఞాని మాటలు కూడా విలువలేనివే. నీ ఇంటి విషయాలు ఎవరికి చెప్పవద్దు. ఇతరుల గురించి నువ్వు మాట్లాడవద్దు. నీ క్లోజ్ ఫ్రెండ్కైనా నీ ఇంట్లో జరిగే సంఘటనలు గురించి చెప్పవద్దు. ఏ మనిషి అయినా సులభంగా లభించిన దాన్ని చులకనగా చూస్తాడు. అందుకే జీవితం మనిషి పట్ల కఠినంగా వ్యవహరిస్తుంది. పైసలతో పైకి వచ్చినవాడు పైసలు ఉన్న మనిషికే విలువనిస్తాడు. కష్టపడి పైకి వచ్చినవాడు కష్టపడే ప్రతి మనిషికి విలువనిస్తాడు. నీకు మంచితనం ఉండడం మంచిదే, కానీ అతి మంచితనంతో ఆలోచించకుండా చేసే సహాయం నీ మీద ఖచ్చితంగా మొయ్యలేని భారాన్ని మోపుతుంది. కాబట్టి సహాయం చేసేటప్పుడు ఆలోచించి సహాయం చెయ్యి. మనసు మేఘం రెండూ ఒకటే. మేఘం తనలోని బరువును మొయ్యలేక వర్షం రూపంలో బయటకు వదిలేస్తుంది. మనసు తనలోని బరువును మొయ్యలేక కన్నీటి రూపంలో బయటకు వదిలేస్తుంది. డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాడు, ఆడవాళ్ల వెంట పడేవాడు వేగంగా చెడిపోతాడు.
నీకో లక్ష్యం ఉండడమే కాదు, దాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సాధించుకునేందుకు వ్యూహం, నైపుణ్యం కూడా ఉండాలి. సులువుగా వచ్చింది ఏదైనా వాల్యూ తక్కువగా ఉంటుంది. కష్టపడి సంపాదించిన దానికి వాల్యూ ఎక్కువ. అది బంధమైనా, ధనమైనా, ప్రేమైనా, స్నేహమైనా సరే. ఇలాంటి మరిన్ని కొటేషన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ కొటేషన్స్లో ఏ కొటేషన్కి మీరు బాగా కనెక్ట్ అయ్యారో కింద కమెంట్ చేయండి. Thank you for watching the video.